ఒకప్పుడు నెల్లూరు జిల్లా ప్రాంతం నుంచి రంగారాయుడు గారని ఒక ఆయన భద్రాచలం వచ్చారు. ఆయనకి కోరిక, భద్రాచలంలో ఉత్సవమూర్తికి కళ్యాణం చేసేటప్పుడు వైరముడి చేయించాలి అని. ఎలా? పాపం ఆయన దగ్గర డబ్బు లేదు. ఆయన రోజూ రామా రామా అని రామచంద్రమూర్తికి ప్రార్థన చేసుకుని పడుకునేవాడు. కొన్ని నెలలలో సీతారామ కళ్యాణం వచ్చేస్తుంది. రామచంద్రమూర్తి కలలో సాక్షాత్కరించారు. బెంగపెట్టుకోకోయ్, నీకు మీ తండ్రిగారు ఇచ్చినటువంటి ఇంట్లో మధ్యగది తవ్వు, అక్కడ ఆరు మణులుంటాయి. ఆ ఆరు మణులు తీసి నాకు వైరముడి చేయించు అన్నారు. ఆయన తిన్నగా వెళ్ళి ఆయన తండ్రిగారు ఇచ్చినటువంటి మధ్యగది తవ్వించారు. ఆరు మణులు దొరికాయి. ఆరు మణులతో వైరముడి చేయించారు. కంసాలులన్నారు, ఆ మధ్యలో ఒక్క మరకతమణి వేస్తే అందం వస్తుంది, ఆ మరకతమణి లేకపోతే ఇది పెడితే అందం రాదు అన్నారు. ఎక్కడొస్తుంది మరకతమణి? ఆ మరకతమణిని ఎలాగైనా సంపాదించాలి అని రంగారాయుడు గారు భారతదేశం అంతా తిరిగాడు. ఆ ఆరుమణుల మధ్యలోకి ఇమిడేటటువంటి మరకతమణి ఎక్కడా దొరకలేదు. ఎక్కడా దొరకట్లేదు మరకతమణి. ఎలా? ఆయన బెంగపెట్టుకున్నాడు. రామచంద్రమూర్తి యొక్క ఆజ్ఞ ఒక వారకాంత దక్షిణదేశం నుంచి వచ్చింది. వచ్చి, అయ్యా, ఎప్పటినుంచో నా చేతికి ఈ ఉంగరం ఉంది, ఇందులో మరకతమణి ఉంది. నాకు రాముడు చెప్పాడు మీరు వైరముడి చేయించారట, తెల్లవారితే శ్రీరామనవమి, ఈ మరకతమణి ఆ కిరీటానికి సరిపోతుంది అని నన్ను పంపించాడు. సరిపోతుందని ఆయన అన్నాడు కాబట్టి సరిపోతుంది, తీసుకోండి అని ఉంగరం ఇచ్చింది. కంసాలుల్ని పిలిపించి ఉంగరంలోని మరకతమణిని తీసి వైరముడిలో వేయించారు. ఖచ్చితంగా సరిపోయింది. ఇప్పటికీ భద్రాచలం సీతారామ కళ్యాణంలో ఆ వైరముడే పెడతారు. అంత సత్యం, అందులో మీకు ఏమీ సందేహం అక్కర్లేదు. మహానుభావుడు పలుకుతాడు. అందుకే సాక్షాత్తు ఆ రామచంద్ర ప్రభువే భద్రాచలంలో వెలిసి ఉన్నాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా కంటెంట్ నచ్చినట్లయితే ఛానల్లో జాయిన్ అయ్యి nithyaarchanaకు మీ సపోర్ట్ని అందించండి.